రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా పంపిణీ చేస్తున్న ఏడు వేల రూపాయల పెన్షన్ పంపిణీ సందర్భంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులు పెన్షన్ల లబ్ధి పొందిన లబ్ధిదారులు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఫోటోలకు పాలాభిషేకం చేస్తూ కృతజ్ఞత తీర్చుకుంటున్నారు. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలం కేంద్రంలో మాజీ ఎంపీపీ నిమ్మల విద్యాధరిణి, మాజీ ఎంపీటీసీ నిమ్మల యువసేన మరియు మండల కన్వీనర్ సోమశేఖర్ ఆధ్వర్యంలో పట్టణంలోని పలు ప్రాంతాల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. గోరంట్ల పట్టణంలోని పులేరు రహదారి సమీపంలో కాలనీలో మాజీ ఎంపీపీ నిమ్మల విద్యాధరిణి యువసేవ ఆధ్వర్యంలో అర్హులైన వృద్ధులకు పెంచిన పెన్షన్ల నగదును అందజేశారు. గోరంట్ల పట్టణంలో బస్టాండ్ వద్ద గల దివంగత నేత నందమూరి తారక రామారావు విగ్రహం వద్ద నూతన పెన్షన్ తీసుకున్న లబ్ధిదారులతో పాటు మండల కన్వీనర్ సోమశేఖర్ ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ చిత్రానికి పాలాభిషేకం చేశారు. కార్యక్రమంలో వృషభ్ చాంద్ బాషా, సోమశేఖర్, నాగమణి, తిప్పరాసిపల్లి రాజా, ముని, జయాచంద్ర భరత్లతో పాటు బస్టాండ్ వద్ద జరిగిన కార్యక్రమాల్లో మేకల జయరాం, పసుపులేటి శ్రీనివాస్, మర్రెడ్డిపల్లి నరసింహులు, రాగి మేకలపల్లి గంగాధర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఫోటోలు కనపడాలంటే కొంచెం పక్కన ఉండండి.
నాయకత్వం, వర్షాల నాయకత్వం, వర్షాల నాయకత్వం.
జై జనసేన, జై జనసేన. చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, గారి నాయకత్వం, పార్థసారథి గారి నాయకత్వం. జై జనసేన.
ఫోటో కనపడలే.
కవితమ్మకి నాయకత్వం, కవితమ్మకి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
కట్టి చంద్ర ఫోటో కనపడలేదా?
కట్టి కట్టి అంటే తీసే.